హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sravani Karanam kitchen. ఈరోజు వీడియోలో పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా హెల్తీగా టేస్టీగా ఉండేలాగా క్యారెట్ కరివేపాకు రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. కరివేపాకు తినని పిల్లలకి ఇలా క్యారెట్ కరివేపాకు రైస్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూపించేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు మిస్ అవ్వకుండా వస్తుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని 1 గ్లాసు బాస్మతి rice వేసుకోవాలి. ఇక్కడ నేను బాస్మతి rice తీసుకున్నాను, మీరు ఇంట్లో రెగ్యులర్గా వాడే rice అయినా కూడా తీసుకోవచ్చు. ఈ రైస్లో కొంచెం వాటర్ వేసి ఒక 2-3 టైమ్స్ శుభ్రంగా కడిగి వాటర్ అంతా వంచేసి ఇప్పుడు ఈ రైస్లో మనం ఏ గ్లాస్తో rice తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్తో 1.5 గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఇక్కడ బాస్మతి rice తీసుకున్నాను కాబట్టి నేను 1.5 గ్లాసు వాటర్ వేసుకున్నాను. నార్మల్ rice అయితే 2 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని ఇప్పుడు 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల rice ఉడికేటప్పుడు ముద్ద అవ్వకుండా పొడి పొడిగా బాగా వస్తుంది. మీకు టైం ఉంటే ఈ రైస్ని ఒక 5 మినిట్స్ నానబెట్టి అప్పుడు rice ఉడికించుకుంటే rice అనేది పొడవుగా సన్నంగా వస్తుంది. ఇలా స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఒక 2-3 విజిల్స్ వచ్చేంత వరకు rice ఉడికించుకోవాలి. ఇప్పుడు rice ఉడికేలోగా మనం ఇంకొక పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే గుప్పుడు కరివేపాకులు శుభ్రంగా కడిగి తడేమీ లేకుండా ఆరబెట్టి కరివేపాకు వేసుకోవాలి. ఇలా ఇవి వేసుకొని ఇవి దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఈ జీలకర్ర, ధనియాలు, కరివేపాకు ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ ఫ్రై చేసేటప్పుడు స్టవ్ మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, కరివేపాకు సరిగ్గా ఫ్రై అవ్వదు. ఇలా లో ఫ్లేమ్లో పెట్టే ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని మెత్తగా పొడిలా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసేసరికి ఇక్కడ rice కూడా ఉడికిపోయిందండి. ఈ కుక్కరు ఆవిరంతా పోయిన తర్వాత ఇప్పుడు ఈ రైస్ని ఒకసారి ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. అలానే వేడి మీద వదిలేకుండా మూత తీసి కొంచెం ఈ రైస్ని అయితే చల్లారనివ్వాలి. చల్లారితే మనకి rice పొడి పొడిగా వస్తుందండి. వేడి మీద కొంచెం ముద్దగా అనిపిస్తుంది. అందుకే ఇలా కొంచెం ఒకసారి కలుపుకుంటే ఈ rice అనేది మనకి త్వరగా చల్లారుతుంది.
ఇప్పుడు ఈ రైస్ని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద మళ్ళీ ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేసుకొని ఆయిల్ కూడా బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి తీసుకొని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకొని ఇవి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు సన్నగా తురిమిన carrot వేసుకోవాలి. carrot తీసుకొని ఈ విధంగా తురిమేసి వేసుకోవాలి. carrot వేసిన తర్వాత పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. carrot ఫ్రై చేసేటప్పుడు స్టవ్ మంటను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. లేదంటే carrot త్వరగా మాడిపోతుంటుంది, సరిగ్గా ఫ్రై అవ్వదు. carrot ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించిన బాస్మతి rice వేసుకోవాలి. ఇలా rice మొత్తం వేసిన తర్వాత ముందుగా మిక్సీలో గ్రైండ్ చేసిన కరివేపాకు పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కారం, రుచి సరిపడా సాల్టు, చిటికెడు మిరియాల పొడి వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకొని ఇప్పుడు స్టవ్ మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు ఇవన్నీ కూడా rice కి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా 1 to 2 minutes వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, మీడియం టు హై ఫ్లేమ్లో అసలు పెట్టకూడదు. లో ఫ్లేమ్లో పెట్టే ఈ కారం, ఈ మసాలా పొడి ఇవన్నీ కూడా rice కి బాగా పట్టేలాగా కలుపుతూ ఉండాలి. ఇలా ఈ విధంగా rice బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా 1 to 2 minutes వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో కొంచెం సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఒకసారి మొత్తం rice బాగా కలిసేలాగా కలిపి ఇప్పుడు స్టవ్ ఆపేసుకుంటే క్యారెట్ కరివేపాకు rice అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరైనా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ కూరలో కరివేపాకు తీసేసే వాళ్ళకి ఇలా కరివేపాకు carrotrice చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇంకా కరివేపాకు తీసే ఛాన్సే ఉండదనమాట. ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. కరివేపాకు carrot రెండు కూడా హెల్త్కి చాలా మంచిది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని కుకింగ్ వీడియోస్ కోసం మన Sravani Karanam kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.